మళ్ళీ అయిపోయింది నా టాస్క్ ఈసారి. ఒక్క నిమిషం, ఎన్ని ఎన్ని కిలోమీటర్స్ చూస్తా. ఈ రోజు అయితే రెండు వందల కిలోమీటర్లు తోలేను అనమాట నాన్ స్టాప్ ఎక్కేపటి నుంచి. ఇప్పుడు నైట్ అయిపోయింది, మావయ్యకి ఇచ్చాను. ఇంకొక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తే మనం మహాకుంభమేళ రీచ్ అయిపోతాం. మావయ్య ఇంకో టూ హండ్రెడ్ కిలోమీటర్స్ తోలుతా అన్నారు. ఒకవేళ సిటీలోకి వెళ్ళి ఏమైనా ట్రాఫిక్ ఉంటే అప్పుడు మళ్ళీ అలా అలా షిఫ్ట్ అవుతే అయితే వెళ్ళొచ్చు. దేవుడు ఏమైనా ట్రాఫిక్ ఉండకూడదని కోరుకున్నా, చాలా ట్రాఫిక్ ఉంటుంది తెలిసిందే. అండ్ ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే డాబా దగ్గర ఆగాము కొంచెం డిన్నర్ అది చేయడానికి, టిఫిన్ చేయడానికి. తర్వాత నైట్ వరకు వెళ్ళిపోతే ప్రాబ్లం లేదు. ఒకవేళ వెళ్ళలేకపోతే ఇక్కడ ఏమన్నా రూమ్ తీసుకోవాలి. రూమ్స్ కూడా అసలు అవైలబుల్ ఉండట్లేదు అనమాట. కుంభమేళకి వెళ్ళే దారిలో అన్ని ఫుల్గా ఉంటున్నాయి. ఒకవేళ ఉన్నా సరే రూమ్ నాలుగు వేలు అంట. ఓ పొద్దు మనం రాత్రి పదింటికి వెళ్తే రూమ్లోకి, సపోజ్ రాత్రి ఎనిమిదింటికి వెళ్ళాం అనుకోండి, తెల్లవారుజామున ఆరు ఏడింటికల్లా ఖాళీ చేయాలి. ఇన్ బిట్వీన్ పది టు ఆరు ఈ మధ్యలో టైంకి మూడు వేలు రెండు వేలు ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ రూమ్లో నలుగురే ఉండాలంట. పిచ్చ పిచ్చ రూల్స్ అన్ని పెడుతున్నారు. అది ఇక మన ప్రయాణాన్ని మొదలు పెడదాం.